Midhuna Raasi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి జన్మకుజుని యొక్క దోషము, వ్యయగురుని యొక్క దోషం ప్రబల అధికముగా ఉన్నది. దశమ కేంద్రమందు రాహువు, శుక్రుడు, బుధులు స్థితిని పొంది ఉండడం, భాగ్యస్థానమందు రవి శనేశ్వరుల యొక్క స్థితి, ఇవన్నీ కూడా కలుపుకుని కేవలం రాహుచంద్రుల యొక్క అనుకూలత మాత్రమే ఈ వారంలో కనిపిస్తూ ఉన్నది. ప్రధానంగా గ్రహాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉండడం, జన్మకుజుడు వ్యయగురుని యొక్క దోషం అధికంగా ఉండడం వల్ల శారీరక శ్రమ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రత్యేకించి ఏ పనైనా సరే ఒంటరిగా కష్టపడేటువంటి పరిస్థితిని ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. సహాయ సహకారాలు అనేటువంటివి చాలా తక్కువగా ఉంటాయి. నిజానికి కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా చాలా తక్కువగానే లభిస్తూ ఉంటుంది. మాట సహాయం కానీ మనిషి సహాయాన్ని కానీ ఆశిస్తూ ఉంటారు. కానీ ఈ పని ఈ నువ్వే చేయాలి, లేకపోతే ఈ పని మీరే చేయాలి అనేటువంటి విధానంలో ఇతరులు మాట్లాడుతూ ఉండడం ఒకంత మానసికమైనటువంటి వ్యధను కలిగిస్తూ ఉంటుంది. అరే మనం గతంలో వీళ్ళకింత సహాయం చేశాం కదా, మనకి ఇప్పుడు చిన్న సహాయమే కదా కావాలి, అయినప్పటికీ వీళ్ళు ముందుకు రారేంటి, కనీసం మాట్లాడరేంటి, చెయ్యరేంటి అనేటువంటి విధి విధానాల్లో ఆలోచనలు మిథున రాశి వారికి ఎక్కువగా వస్తాయి. ప్రత్యేకించి శారీరక శ్రమ అధికంగా ఉండడం, ఒత్తిడి అధికంగా ఉండడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ముఖ్యమైనటువంటి పనులను సైతం వాయిదా వేసుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో కోపం కూడా చాలా అధికంగా వస్తుంది. మరీ ముఖ్యంగా పదునైనటువంటి వస్తువులతోటి గాయాలు, అలాగే కాలినటువంటి గాయాలు, అలాగే చర్మ సంబంధమైన సమస్యలు, ఇవి చాలా ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. అసలే ఉన్నటువంటి పరిస్థితుల్లో సమయమే చాలా తక్కువ, ప్రతి పని వీరే చేసుకోవాలి అనేటువంటి పద్ధతుల్లో ఈ వచ్చేటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు సైతం కొంత బాధిస్తూ ఉండడాన్ని ఈ వారంలో గమనించవచ్చు. అయితే ప్రధానంగా సంపాదించినటువంటి సంపాదన అంతా కూడా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. నిల్వ చేసేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. అటు విచారే నవమే రవౌ అన్నది శాస్త్రం. అనగా తొమ్మిదవ స్థానమందు రవిశనుల యొక్క యుతి అంత అనుకూలమైనటువంటిది కాదు. అలాగే వృత్తి ఉద్యోగాల స్థానం అయినటువంటి ఆ దశమంలో శుక్రుడు బుధుడు కలిసి ఉండడం వల్ల కూడా కొంత వృత్తి ఉద్యోగాల్లో అధికమైనటువంటి శ్రమని పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారికి ప్రతిదీ కూడా కొంత కష్టసాధ్యంగా ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా కనబడేటువంటిది శారీరక శ్రమ. శ్రమకి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందడంలో జాప్యం అనేటువంటిది కనబడుతూ ఉంటుంది. ఉదాహరణకి ఏదైనా ఒక పని చేశారు, వారు డైలీ వేజెస్కి వెళ్ళేటువంటి వారు ఉన్నారనుకోండి, ఆ పని చేసేసారు కదా, ఆ రోజు డబ్బులు ఆ రోజు వస్తాయనుకుంటే తర్వాత ఇస్తామంటారు. లేదా ఏదైనా ఒక పని పూర్తి చేస్తే దాని తాలూకు డబ్బులు మేము తర్వాత ఇస్తామనో, లేకపోతే ఉన్నప్పుడు తీసుకుంటానో ఇలా మాట్లాడుతూ ఉంటారు. అక్కడ మనం ఏవి అనలేనటువంటి పరిస్థితి. ఇలా ఎంత శ్రమ పడినా ప్రతిఫలం అనేటువంటిది చాలా ఆలస్యంగా దక్కుతూ ఉంటుంది. అది పెద్ద పెద్ద ఉద్యోగాల దగ్గర నుండి చిన్న చిన్న డైలీ వేజెస్కి వెళ్ళేటువంటి వారి వరకు కూడా ఇదే రకమైన పరిస్థితి. ఇలా మిథున రాశి వారికి కొంత కష్టసాధ్యమైనటువంటి జీవన విధానం మరికొంతకాలం ఉండబోతూ ఉన్నది. దీన్ని తప్పించుకోవడానికై లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. దీనివల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది, ఆ శక్తికి తగ్గట్టు పని చేసుకోగలుగుతారు. అలాగే ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వర్ణము తెలుపు. తదుపరి karkataka rashi.